అందరికీ నమస్కారం మిత్రులారా. లేడీస్లో గైనిక్ ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువ వస్తూ ఉంటాయి. వాటిల్లో ఈ రోజుల్లో బాగా సఫర్ అయ్యేటువంటి ప్రాబ్లం ఏంటంటే హెవీ బ్లీడింగ్, ఓవర్ బ్లీడింగ్. అంటే పీరియడ్స్ స్టార్ట్ కావడానికి ముందే ఒక నాలుగైదు రోజుల ముందు నుంచి స్పాటింగ్ కనిపిస్తూ ఉంది. పీరియడ్స్ అప్పుడు హెవీ బ్లీడింగ్ ఉంటుంది, దాని తర్వాత కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. చాలామందికి మేము చూసిన కొన్ని కేసుల్లో అయితే నెలల తరబడి వాళ్ళకి బ్లీడింగ్ అవుతూ ఉంది, అసలు ఆగట్లేదు ఎప్పుడూ కూడా. అసలు ఈరోజు నాకు బ్లీడింగ్ కాలేదు అని వాళ్ళు చెప్పుకునే రోజు ఉండదు, అంత బ్లీడింగ్, హెవీ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. దీనివల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనకు కాన్ఫిడెన్స్ అనేది ఒకటి పోతూ ఉంటుంది. రెండోది రక్తహీనత బాగా ఎక్కువ ఉంటుంది, హెమోగ్లోబిన్ పర్సంటేజ్ పడిపోతూ ఉంటుంది. దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ నేను చెప్పక్కర్లేదు, ఇంకా చాలా హార్ట్ అటాక్ కూడా వస్తుంది, అంత సివియర్ ఉంటుంది. సో ఇంకొకటి ఇంకొక ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే దేవుడి దగ్గర పూజలు చేస్తారు, దేవాలయాలకి వెళ్ళలేరు, దేవుడి గదిలోకి వెళ్ళలేరు, పూజలు ఇంట్లో చేసుకోలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వ్రతాలు ఇటువంటివి చేసేవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితి, ఏమీ చేయలేరు. కాబట్టి ఇదంతా ప్రాక్టికల్ ప్రాబ్లం చాలా సివియర్గా ఉంటుంది. క్లాసులో కాలేజ్ ఇప్పుడు చిన్నపిల్లలు అయితే కాలేజీకి వెళ్ళేవాళ్ళు, వీళ్ళైతే కాలేజీకి వెళ్ళలేరు, అక్కడ కాన్ఫిడెంట్గా ఉండలేరు, ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ చేయలేరు. చాలా అంటే ఈ సమస్యలన్నీ చెప్పుకుంటే చాలా ఉంటుంది. ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఏముంది, స్టెరాయిడ్ టాబ్లెట్స్ ఇచ్చేస్తారు, హార్మోన్ టాబ్లెట్స్ ఇస్తున్నారు. వాటి వల్ల వచ్చేటువంటి సైడ్ మళ్ళీ లావ్ అయిపోతూ ఉంటారు, దానివల్ల మళ్ళీ కొత్త ప్రాబ్లమ్స్ తయారవుతూ ఉంటాయి. ఇలా ఇలా కాకుండా న్యాచురల్గా మన మెడికల్ షాప్లో అంటే అదేనండి మన వంటింట్లో దొరికేటువంటి పదార్థాలతో దీనికి చెక్ పెట్టవచ్చా అంటే పెట్టొచ్చు. మనం ఇంతకుముందు రెండు మూడు సజెస్ట్ చేసాము, చాలామంది వాడుతున్నారు. దీన్ని ఇంకొకటి ఈరోజు అంటే మనం బుక్స్ రెఫర్ చేసినప్పుడు కనిపిస్తూ ఉంటాయి కదా, కనిపిస్తే మంచిగా ఉన్నాయి కదా, ఇది అందరికీ యూజ్ అవుతాయి కదా అని అనిపించినవి మనం వీడియో చేస్తుంటాం, సింపుల్గా ఉన్నాయి మనం చెప్తూ ఉంటాం. దీనికి మీ మీకు కావాల్సింది మన వంటింట్లో కొంచెం రసాంజనం అని చెప్పి ఒకటి దొరుకుతుంది. ఇది యూజువల్గా మన వంటింట్లో ఉండదు, ఇది వెళ్ళి తెచ్చుకోవాలి. ఏదైనా ఆయుర్వేదిక్ హెర్బ్స్ అమ్ముతారు, మూలికలు అమ్ముతారు చూసారా, అక్కడికి వెళ్ళి నాకు రసాంజనం కావాలి అని అడిగితే ఇస్తారు. కొంచెం కాస్ట్లీ ఉంటుంది అది, దాన్ని తీసుకోవాలి. ఈ రసాంజనం తీసుకొని వస్తే మిగతాది మనకు కావాల్సిన పదార్థాలు కరక్కాయలు.
కరక్కాయలు ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటాయి. అలాగే ఉసిరిక్కకాయలు దొరుకుతాయి. ఉసిరికాయలు అన్ని సీజన్లో దొరకపోవచ్చు. దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఫ్రెష్గా ఉండేటువంటి ఉసిరికాయలు వాడితేనే చాలా బాగా పనిచేస్తుంది. లేదు దొరకలేదంటే ఉసిరిక పౌడర్ దొరుకుతుంది, ఆమ్ల పౌడర్ దొరుకుతుంది బయట, దాన్ని వాడచ్చు కొంతవరకు. అంత పవర్ఫుల్గా పనిచేయదు. యాక్చువల్ అయితే ఉసిరికాయలే బాగా పనిచేస్తాయి. ఏం చేయాలంటే మీరు ఈ కరక్కాయలు అలాగే ఉసిరికాయలు దాంతోపాటు మనం బయట షాపు నుంచి తెచ్చుకున్నటువంటి రసాంజనం, ఈ మూడు ఈక్వల్గా కలిపి నూరాలి. కొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేయొచ్చు. యాడ్ చేసి మీరు నూరితే పేస్ట్ లెక్క అవుతుంది. ఈ పేస్ట్ లెక్క అయినటువంటి దీన్ని ప్రతిరోజు కుంకుడుగాయ ఎంత అంటారు, ఇంత మాత్రం అంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు చెప్పాలంటే ఒక త్రీ ఫోర్త్ స్పూన్ వస్తుంది, ముప్పావు స్పూన్ వస్తుంది అంతా కుంకుడుగాయ అంత. దీన్ని పొద్దున సాయంత్రం టూ టైమ్స్ తీసుకోవాలి. కుంకుడు గింజంతా వాటర్తో తీసుకుంటే సరిపోతుంది. అది దీన్ని కానీ తీసుకుంటే మీకున్నటువంటి ఈ హెవీ బ్లీడింగ్ ప్రాబ్లం అనేది చాలా ఫాస్ట్గా తగ్గిపోతుందండి, అందులో డౌట్ అక్కర్లేదు. దీంతోపాటు పొత్తి కడుపు మీద ఐస్ బ్యాగ్ లాంటిది పెట్టుకోవాలి. ఐస్ క్యూబ్ ఉంటుంది కదా, ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉండేటువంటి ఐస్ క్యూబ్ ఒక బట్టలో మడిచేసి దాన్ని పొత్తి కడుపు మీద పెట్టుకోవాలి. ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు పెట్టుకోగలిగితే రిజల్ట్స్ అనేటివి ఇంకాస్త ఫాస్ట్గా ఉంటాయి. ఇప్పుడు దీంట్లో ఉసిరికాయలు ఏముంది, ప్లస్ అలాగే కరక్కాయలు ఏముంది, రసాంజనంలో ఏముంది, దాని కెమికల్ బాండింగు, దాని కెమికల్ స్ట్రక్చర్ అంత అవసరం లేదు కదండి. అది చెప్పుకుంటూ కూర్చుంటే అనవసరం బోరు కొట్టుంది, మీకే బోరు కొట్టుంది. జస్ట్ ఇది వాడండి మీరు. ఇది వాడితే మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. చిన్న చిన్న వస్తువులతోనే మనకు కావాల్సిన పెద్ద పెద్ద ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు కదా. మీరు మీ ఇంట్లో ఉన్న అలాగే మీ ఫ్యామిలీ సర్కిల్ ఎవరైనా సఫర్ అవుతుంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు వాడతారు. అలాగే కొంతమందికి హెరిడిటరీ కూడా వస్తూ ఉంటుంది, అంటే పెద్దవాళ్ళకి మదర్ కొంటే డాటర్కి అలా వస్తూ ఉంటాయి. ఇటువంటి వాళ్ళు ఈ వస్తువులు తెచ్చిపెట్టుకొని ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి దీన్ని ముందుగానే తెచ్చిపెట్టుకొని వాడుతూ ఉంటే అక్కడికక్కడికి పరిగెత్తాల్సిన పని ఉండదు. సరేనా? ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీడి కళ సంజీవని ప్రకృతి ఆశ్రమానికి మీరు రాగలిగితే మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. పొద్దున్న తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. ఇది పూర్తిగా ఉచితం. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. నమస్తే.